అమ్మ, ఈ సంవత్సరం పంచాంగ శ్రవణం చేయడం వల్ల ఎటువంటి ఫలితాలు లభిస్తాయి?
పంచాంగం అన్నదాన్నే మనం తీసుకున్నట్లయితే అసలు పంచాంగం అంటే ఏంటి? సాధారణంగా అదొక టైం టేబుల్. దేనికి టైం టేబుల్, దేని గురించి మనం అనుకుంటే వ్యక్తి చేతికి గడియారం ఎలాంటిదో పంచాంగం అనేది నిత్యం చూసే వాళ్ళకు కూడా అది అలాంటిదే. పంచాంగంలో మనం తిథి, వార, నక్షత్ర, యోగ, కరణాల సముదాయంగా పంచ అంగాలుగా చెప్తోంది దాన్ని. ఎప్పుడైతే 5 అంగాలు కలిసిందో దాన్ని పంచాంగంగా చెప్పినప్పుడు వాటి వల్ల పంచాంగంలో అనేక విశేషాలు ఉంటాయి. చాలా విశేషాలు అంటే నవగ్రహ శ్లోకాలు మొదలు పెట్టుకుని అసలు ఆ సంవత్సరం రాశిఫలాలు ఎలా ఉన్నాయి, ధరలు ఎలా ఉన్నాయి, వర్షాలు ఎలా ఉన్నాయి, దీంతోపాటుగా పండగలేంటి, మంచి ముహూర్తాలేంటి, అలాగే ఆ రోజు రాశి చక్రాలు ఎలా ఉన్నాయి, అనేక విషయాలు ఉన్నప్పటికీ కూడా జనరల్గా పంచాంగ శ్రవణం వల్ల వ్యక్తికి ఏర్పడే ఫలితాలను తీసుకున్నా ఒకటి, ఎప్పుడైతే చేతికి గడియారం అని మనం చెప్పుకున్నామో ప్రతి విషయంలోనూ అసలు ప్రతి వ్యక్తి దేశ రాష్ట్ర భవిష్యత్తులతో పాటుగా వాళ్ళ యొక్క భవిష్యత్తును కూడా, అంటే ఆ సంవత్సరం ఎలా ఉంటుంది గోచార ఫలితాలు ప్రతి వాళ్ళు ఇష్టంగా తెలుసుకుందాం అనుకునేది అది. దాన్ని బట్టి ఏది మంచి సమయం, ఏది మంచి సమయం కాదు, ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ సమయంలో కొనుక్కోవాలి వస్తువులు, ఇది కరెక్టా కాదా అన్నవన్నీ బేరీజు వేసుకోవడానికి కూడా అది మనకి ఉపయోగపడుతుంది. అంతేకాకుండా పంచాంగ శ్రవణం వల్ల వ్యక్తికి కలిగే ప్రయోజనాలను కూడా మనం తీసుకున్నట్లయితే పంచాంగ వలన దుస్వప్న దోష పరిహారం, అంటే చెడు కలలు గనక వ్యక్తికి వస్తే వాటి నుంచి నిర్మూలనలాగా, అలాగే గోదాన ఫలితం, అలాగే భూదాన ఫలితం, అంతేకాకుండా సువర్ణదానం, అలాగే కన్యా, అనేక రకాలైన దాన ఫలితాలు రావడం అనేది, సంతానం అభివృద్ధికరంగా ఉండడం అనేది, ఆయుర్వృద్ధి అవ్వడం అనేది, అలాగే దాంట్లో మనం ఇందాక అనుకున్నట్టుగా తిథి, వార, నక్షత్ర, యోగ కరణాలు అనుకున్నాం. దీనివల్ల వ్యక్తికి శ్రేయస్సు, ఆయుష్, తర్వాత పాపహరం, రోగ నివారణ, కార్యసిద్ధి, అంటే ఈ ఐదు వ్యక్తులకి ఇస్తాయి, అంటే తిథి, వార, నక్షత్ర, యోగ కరణాలు. కాబట్టి పంచాంగ శ్రవణం వల్ల వ్యక్తులకి అభివృద్ధి, సంతానానికి అభివృద్ధి, అన్ని విధాలుగా కూడా ఒక టైం టేబుల్ లాగా ఏది ఎలా చేస్తే బాగుంటుందన్న దానికి ఒక మార్గదర్శకత్వంగా ముందుకెళ్ళడానికి అనేక విషయాలకి పంచాంగ శ్రవణం చేయడం అనేది, అది వినడం వల్ల కూడా చాలా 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 శుభసూచకంగా ఉగాది నాడు చాలా ప్రాముఖ్యమైన రోజుగా దాన్ని.